హలో అండి, welcome back to our channel colours of life. ఇక ఈ రోజు అయితే మనం శ్రీ మహాలక్ష్మి సిల్క్స్లో ఉన్నాము, LB Nagar LPT మార్కెట్లో అనమాట. సో ప్రతి వారం మనకి ఏవో ఒక ఆఫర్స్ ఇస్తూనే ఉన్నారు అండ్ కాంబో ఆఫర్స్ అయితే ఇంకా చెప్పక్కర్లేదండి. ఈసారి అయితే చాలా స్పెషల్ అనమాట. మనకి ఉగాది సందర్భంగా చాలా మంచి ఆఫర్స్ ఇవ్వబోతున్నారు. ఆ పట్టు చీరల పైన అలాగే ఫ్యాన్సీ చీరల పైన ఆఫర్స్ ఉండడంతో పాటు స్పెషల్ సర్ప్రైజ్ డిస్కౌంట్ అనుకోండి, మీకోసం గిఫ్ట్ అనుకోండి, ఒకటైతే ప్లాన్ చేశారు. అదైతే సరే చెప్తారు, విందాం.
హాయ్ అమ్మా.
Hello sir.
Hi అండి, అందరికీ నమస్కారం. Welcome to Shri Mahalakshmi silks. మా షాప్ అడ్రస్ వచ్చేసి LB Nagar లొకేషన్లో ఉంటుందండి. LPT market ఇందులో వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది. షాప్ నెంబర్ 137, 138 అండి. ఈ ఉగాది సందర్భంగా మన శ్రీ మహాలక్ష్మి సిల్క్స్ తరఫున మా కస్టమర్ అందరి కోసం ప్రతి 5,000 రూపాయల కొనుగోలుపై ఒక వెండి కాయిన్ అనేది ఉచితంగా ఇవ్వడం జరుగుతుందండి. ఈ వీడియో అనేది కూడా స్టార్టింగ్ ఎండింగ్ వరకు తప్పకుండా చూడండి, మంచి ఆఫర్స్ కూడా ఉన్నాయి. అలానే మన స్టోర్లో ఎనీ పర్చేజ్ అండి, మనకు 500 శారీస్ దగ్గర నుంచి 50,000 శారీ వరకు ఎనీ శారీ తీసుకున్నా కూడాను ప్రతి 5,000 రూపాయలకి ఒక కాయిన్ అనేది ఫ్రీగా ఇవ్వడం జరుగుతుందండి. కాయిన్స్ కూడా మంచిగా వెండి కాయిన్స్ అండి, లక్ష్మీదేవి అండ్ ఓంతో వస్తుంది చూడండి.
వెండి కాయిన్స్ చూడండి, లక్ష్మీదేవి రూపుతో ఓం అన్నమాట.
అలానే మ్యాండేటరీగా శ్రీ మహాలక్ష్మి సిల్క్స్ యూట్యూబ్ ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకుని ఉండాలండి. ఆ స్క్రీన్ షాట్ చూపించేసి మీరు కౌంటర్ దగ్గర చూపించేసి మీరు ఈ ఆఫర్ అనేది పొందొచ్చండి.
సో 5,000 రూపాయలు బిల్ చేస్తే మనకి మంచి గిఫ్ట్, వెండి కాయిన్ గిఫ్ట్గా ఇచ్చేస్తారు. ఆన్లైన్ అయినా సరే ఇస్తారు.
ఆన్లైన్ అయినా ఆఫ్లైన్ అయినా ఎలా అయినా తీసుకోవచ్చండి.
సో అది కూడా బాగుంది.
మ్యాండేటరీగా 5,000 అని చేయాలి.
బిల్ అయితే
4,950 చేసినా కూడాను మీకు ఆఫర్ అనేది అప్లికేబుల్ కాదండి.
సో ఖచ్చితంగా 5,000 రూపీస్ బిల్ అయితే చేయాలి. సో ఈజీగా అయిపోతుందండి, ఎందుకంటే అన్ని రకాల చీరలు ఉంటాయి కదా, ఫ్యాన్సీ చీరల నుంచి పట్టు చీరల వరకు అన్నీ ఉంటాయి. సో మంచి ఆఫర్ మిస్ చేసుకోవద్దు, అంతకు మించి మంచి కలెక్షన్ ఉంది. ఇంకా లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దాం. ఫస్ట్ వెరైటీ చూద్దాం.
ఇది వచ్చేసి ధర్మవరం టిష్యూ పట్టుమా. ఇది మనకి లెంత్ బార్డర్ వచ్చేసి కంచి బార్డర్ కూడా ఉంటుంది. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి కాపర్ జరీ విత్ సిల్వర్ జరీతో బ్రోకెట్ డిజైన్ వస్తుంది మా.
అసలు సాఫ్ట్ గా కూడా ఉందండి ఫ్యాబ్రిక్, చూడొచ్చు.
చూడండి, రిచ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ అనేది సెల్ఫ్ కలర్ కాంబినేషన్ లో వస్తుంది.
ఓకే,
చాలా గ్రాండ్ లుక్ ఉంటాయమ్మా. ఇది ఉగాది ఆఫర్ నడుస్తుంది. ఇది ఓన్లీ 1500 రూపీస్ మాత్రమే.
1500.
వీటిలో కూడా నంబర్ ఆఫ్ కలర్స్ డిజైన్స్ ఉన్నాయి.
అబ్బా, పింక్ చాలా బాగుంది.
అలానే ఈ ఉగాది సందర్భంగా మన శ్రీ మహాలక్ష్మి సిల్క్స్ తరఫున ప్రతి 5,000 రూపాయల కొనుగోలుపై ఒక వెండి కాయిన్ కూడా ఫ్రీగా ఉందండి.
సో ఉగాది కానుక అయితే ఆఫర్ ఎన్ని డేస్ అవైలబుల్ ఉంటుంది?
ఓన్లీ 5 డేస్ మా. మీరు ఆన్లైన్లో పర్చేజ్ చేసుకున్నా ఆఫ్లైన్లో పర్చేజ్ చేసుకున్నా ఈ ఆఫర్ అనేది వర్తిస్తుంది. మ్యాండేటరీగా 5,000 అనేది పర్చేజ్ చేసుకోవాలండి. అదే కాకుండా ఈ వెరైటీసే కాకోకుండా మన స్టోర్లో ఉన్న ఎనీ శారీస్ అండి,
అంటే ఏ చీరలైనా అసలు ఈ చీరలే మీరు ఆఫర్లో ఇస్తున్నారు.
అవును,
1500కి ఎంత మంచి శారీస్ చూడండి. లైట్ వెయిట్ ఉన్నాయి, సాఫ్ట్గా ఉన్నాయి, డిజైన్స్ కొత్తగా ఉన్నాయి. ఇవే తక్కువ ప్రైస్ అనుకుంటే 5000 ఎవరైతే బిల్ చేస్తారో వాళ్ళకి వెండి కాయిన్ గిఫ్ట్గా ఇస్తారు. ఇంకా అంతకన్నా ఏం కావాలి చెప్పండి. మన నూతన సంవత్సరం, కొత్త సంవత్సరంలో అంటే
ఎందుకంటే కొత్త సంవత్సరంలో అలానే మనకి ఎంతగానో సపోర్ట్ చేసిన మన కస్టమర్స్ అందరికీ హ్యాపీగా ఉండాలనేసి ఫస్ట్ సంవత్సరం ఇస్తున్నా అండి.
మన వాళ్ళందరికీ. ఓకే
ఓన్లీ 1500.
ఓకే, నెక్స్ట్ చూద్దాం.
నెక్స్ట్ వెరైటీ వచ్చేసి ఇది సెమీ గద్వాల పట్టుమ్మ. ఇది
సెమీ గద్వాల్ పట్టు. ఎప్పుడైతే బాగా ట్రెండ్ ఏంటంటే ఇది అంటే ప్యూర్ లాగే సాఫ్ట్ ఉంటుంది, డిజైన్స్ ఎక్కువ ఉంటాయి అదనమాట.
మార్కెట్లో బాగా ట్రెండీ వెరైటీ ఇది. అవును,
చూసారు కదా, కలర్ కూడా కొత్త కలర్ వచ్చింది.
మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి బుట్ట వెరైటీ వస్తుంది. పై బార్డర్ కూడా కాంట్రాస్ట్ బార్డరే, గ్రాండ్ పళ్ళు ఉంటుందమ్మా. బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్టే.
ఓకే,
వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 2500 మా.
2500.
మార్కెట్లో 3000 4000 వరకు సేల్ చేస్తున్నారు. అన్నీ కూడా మా సొంత మగ్గాల మీద తయారు చేయించిన వెరైటీని, క్వాలిటీ కూడా ప్రీమియం క్వాలిటీనే ఉంటుంది. దీంట్లో వచ్చేసి నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయండి. మీరు షాప్ విజిట్ చేసి కూడా క్వాలిటీ కూడా చెక్ చేసుకొని పర్చేజ్ చేసుకోవచ్చండి.
ఓకే, చూసారు కదా ఇన్ని కలర్స్ వచ్చేసాయో. పింక్ కి రామా గ్రీన్, అలాగే లైట్ సీ గ్రీన్ కి red colour combination, mustard yellow, grey colour, off white వచ్చింది, వైట్ వచ్చింది, రాయల్ బ్లూలో ఎంత బాగున్నాయో చూడండి. ప్రతిదీ బూటా మారుతుంది, ఇలా బార్డర్ డిజైన్స్ కూడా మారుతున్నాయి. 5 డేస్ వరకు అన్నారు కదా సార్, అంటే మనకి గిఫ్ట్ వెండి కాయిన్.
ఓన్లీ 5 డేస్ ఆఫర్ అనేది కూడా రెండు కానీ 5 డేస్ మాత్రమే ఉంటుందమ్మా.
అంటే వీడియోలో చూపించిన చీరలే కాకుండా మీరు షాప్లో ఇంకా చాలా ఉంటాయి కదా, అవన్నీ మనం ఏవి కొన్నా కూడా 5000 బిల్ చేస్తే గిఫ్ట్ అయితే ఇస్తారు. నెక్స్ట్ వన్ చూద్దాం.
ఇది వచ్చేసి ఆర్ని పట్టుమ్మ.
ఆర్ని పట్టు.
చూడండి, మనకి మీడియం బార్డర్ వచ్చేసి చూడండి మనకి కాపర్ జరీతో వస్తుందండి.
ఆర్ని పట్టులో మీడియం బార్డర్.
శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా జరీ లైన్స్తో పాటు బుట్ట వెరైటీ కూడా వస్తుంది. గ్రాండ్ పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్ వచ్చేసి ప్లెయిన్ వస్తుంది. మా హ్యాండ్స్ మొత్తం బార్డర్ ఉంటుంది.
ఓకే,
వీటిలో కూడా నెంబర్ ఆఫ్ కలర్స్ డిజైన్స్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి ఇది కూడా ఆఫర్లో ఇస్తున్నాను, ఓన్లీ 1600 రూపీస్ మాత్రమే మా.
1600.
మీరు ఆన్లైన్లో పర్చేజ్ చేసుకోవాలనుకుంటే మీకు నచ్చిన శారీని స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి. కానీ క్యాష్ ఆన్ డెలివరీ ఉండదు, ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంటుందండి. షిప్పింగ్ కూడా అదనంగానే ఉంటుంది. మీరు షాప్ విజిట్ చేశారంటే నెంబర్ ఆఫ్ కలర్స్ డిజైన్స్ కూడా చూసుకోవచ్చు. అలానే ఆఫర్ కూడా రన్ అవుతుంది. ఓకే, చూడండి, ఇట్లా కూడా లెంత్ బార్డర్స్ కూడా ఉన్నాయి.
ఇంకా బాగుందండి, గ్రాండ్గా ఉంది. మనకి చీరల పైన జెన్యూన్గా ఆఫర్ ఇస్తూ మన వాళ్ళందరి కోసం మంచి గిఫ్ట్ అండి.
నెక్స్ట్ చూద్దాం.
ఇది వచ్చేసి ధర్మవరం పట్టుమా, లెంత్ బార్డర్ వస్తుంది, కుట్టు బార్డర్ కూడా ఉంటుంది.
ఓకే,
శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా మీనాకరీ బ్రోకెట్ డిజైన్ వస్తుందమ్మా. చూడండి, గ్రాండ్ పళ్ళు ఉంటుంది, డిజైనర్ పళ్ళు ఇది. బ్లౌజ్ అనేది కూడా మనకి కాంట్రాస్ట్ వస్తుందమ్మా.
చాలా సాఫ్ట్ గా ఉందండి. ట్రెడిషనల్ కలర్ వచ్చింది. బాటిల్ గ్రీన్ కి పింక్, red and green.
ఇది ఒక మంచి కలర్ combination. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 2650.
2650. ఈ కలర్ చూసారా?
చూడండి,
ఇప్పుడు బాగా ఇలాంటి కలర్ ఇష్టపడుతున్నారు. కలర్ సెట్ కదా sir, colour chart same design లో ఇంకా డిజైన్స్ కూడా ఉంటాయి.
ఆ colour set, colour chart వచ్చింది, డిజైన్స్ కూడా ఉన్నాయి మా. ఈ వెరైటీలో నేను కొన్ని మాత్రం శాంపుల్ చూపిస్తున్నాను. మీరు షాప్ విజిట్ చేశారంటే నంబర్ ఆఫ్ కలర్స్ డిజైన్స్ కూడా చూసుకోవచ్చు మేడం. ఓన్లీ 2650.
నెక్స్ట్ వన్ చూద్దాం ఇంకా.
ఇది కూడా ధర్మవరం టిష్యూ పట్టులోనేమ్మా. ఇది మనకి మీనా బ్రోకెట్ డిజైన్ వస్తుంది. ఇది మీడియం బార్డర్ కూడా ఉంటుంది.
అసలు చాలా బాగుంది. బేస్ అంతా లైట్ పింక్ తీసుకున్నారు, మొత్తం మీనాకరీ వీవింగ్ తో ఇట్లా ఇచ్చారు. మీడియం బార్డర్ అండి ఇది. ఇంకా
పళ్ళు కూడా మనకి 1 మీటర్ గ్రాండ్ పళ్ళు వస్తుందమ్మా. బ్లౌజ్ అనేది కూడా మనకి కాంట్రాస్ట్ ఉంటుంది.
ఇలా
శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా స్టార్టింగ్ చైన్ వరకు ఒకలా ఉంటుంది. చాలా రిచ్ లుక్ ఉంటాయి మా శారీస్ ఇవి. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 2500.
2500. సారీ, షిప్పింగ్ ఛార్జెస్ ఉంటాయి కదా సార్?
షిప్పింగ్ ఛార్జెస్ అదనంగా ఉంటుందమ్మా ఆన్లైన్లో పర్చేజ్ చేసుకున్న వాళ్ళకి.
అడిషనల్గా ఉంటాయి.
మీరు ఆన్లైన్లో 5000 పర్చేజ్ చేసినా కూడాను మనకి మీకు వెండి కాయిన్ అనేది ఫ్రీగానే ఉంటుందండి.
ఇదే అడగాలనుకున్నాను సార్. ఆన్లైన్లో తీసుకున్న వాళ్ళకు కూడా ఇస్తారు కదా 5000 పర్చేస్ చేస్తే?
అవునండి, 5000 పర్చేజ్ చేయాలి. అలానే మా ఛానల్ అనేది కూడా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఉండాలమ్మా.
మా ఛానల్ని కూడా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవాలి సార్.
చూడండి, ఎందుకంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారంటే ఇలాంటి మరెన్నో వెరైటీ చూసుకోవచ్చు, అలానే ఆఫర్స్ కూడా చూసుకోవచ్చు అండి.
చూడొచ్చు అది.
వెరైటీ ఇది కొల్లం పట్టుమ్మా. చూడండి,
అసలు చాలా బాగుంది సార్. ఇది మునియానే కదా సార్ ఇది?
మునియా బుట్టమ్మ,
ఇక్కడ మళ్ళీ మీనా వీవింగ్ ఇచ్చారు, దాంతో స్పెషల్ అనిపిస్తుందండి.
మీనా వేయించారు.
లైట్ వెయిట్ ఉంది, చాలా బాగుంది.
చూడండి, కుప్పడం స్టైల్ ఫోల్డ్ వచ్చిందమ్మా.
ఫోల్డ్ కుప్పడం స్టైల్ ఫోల్డ్ వచ్చింది గ్రాండ్ గా.
చూడండి, రిచ్ పళ్ళు వస్తుంది. చూడండి, బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్ ఉంటుందమ్మా.
ఓకే,
బుట్ట అనేది స్టార్టింగ్ ఎండింగ్ వరకు ఒకలా ఉంటుంది, ఎక్కడ కూడా గ్యాప్ అనేది ఉండదు. చూడండి, వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. ఓన్లీ 2300 మా ఇది.
2300.
చూడండి, మీకు ఏ సారీ నచ్చినా కూడా ఇమీడియట్గా పర్చేజ్ చేసుకోండి. ఈ ఆఫర్ అనేది కూడా ఈ 5 డేస్ మాత్రమే ఉంటుంది, ఉగాది రోజు నుంచి
ఓకే, ఉగాది రోజు నుంచి 5 డేస్ వరకు అంటున్నారా?
సాటర్డే వరకే ఉంటుంది. అవును మేడం.
కాకపోతే మన వీడియో వెనస్డే రిలీజ్ అవుతుంది, కాకపోతే వన్ డే ముందు నుంచే మనకి ఆఫర్.
ఓకే, అదే
సో అసలు మిస్ చేసుకోవద్దండి, ఎందుకంటే మీకు తెలిసిందే, ఇంకా కలెక్షన్ చూస్తున్నారు కదా. ప్రైజెస్ మనకి ఆఫర్లో పెట్టేసి మళ్ళీ మన కోసం అయితే మంచి గిఫ్ట్ కూడా ఇస్తున్నారు. ఇంకా మంచి పార్టీ వేర్ శారీ.
నెక్స్ట్ వెరైటీ వచ్చేసి
ఇది ఫ్యాబ్రిక్ మనకి ఫ్యాన్సీ కోటా.
ఫ్యాన్సీ కోట వస్తుందండి. మనకి మీనా బార్డర్ కూడా వస్తుంది.
ఇలా చూడండి, మెయిన్ ఇదంతా వీవింగ్ లో ఉంది, ప్రింట్స్ అయితే కావు, వీవింగ్ లో వచ్చింది.
చూడండి, రిచ్ పల్లె ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి మనకి సెల్ఫ్ కలర్ కాంబినేషన్లో బూటా వస్తుందమ్మా.
ఓకే, ఇలా
వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 1900.
1900. షిప్పింగ్ ఛార్జెస్ అయితే అడిషనల్గా ఉంటాయండి.
దీంట్లో వచ్చేసి మనకు ఒక 20 కలర్స్ అనేది అవైలబుల్ ఉంది.
20 కలర్స్ ఉన్నాయంట. మీరైతే ఆన్లైన్లో బుక్ చేసుకోవడానికి ముందుగా మీకు నచ్చిన చీరని స్క్రీన్ షాట్ తీసి పెట్టేసుకోండి, వాట్సాప్ చేయండి. షాప్ నంబర్స్ స్క్రోల్ అవుతూ ఉంటాయి వీడియోలో, వాట్సాప్ చేయండి. అవైలబిలిటీ చెక్ చేసి చెప్తారు మీకు. ఇంకా ఫర్దర్గా డీటెయిల్స్ అన్నీ కూడా చెప్పేస్తారు. ఇక ఈసారి ఉగాది సందర్భంగా మంచి ఆఫర్, వెండి కాయిన్ గిఫ్ట్గా పొందేటువంటి ఛాన్స్. దానికోసం మనం 5000 బిల్ చేయాల్సి ఉంటుంది.
చూడండి, ఇన్ని కాంబినేషన్స్ కూడా ఉన్నాయి. నెక్స్ట్ వెరైటీ ఇది సెమీ డోలా సిల్క్ లో ఇది. చూడండి, మనకు టూ సైడ్స్ కూడా సేమ్ బార్డర్ వచ్చేసి శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా జర లైన్స్ వస్తుంది. గ్రాండ్ పళ్ళు ఉంటుందో. బ్లౌజ్ వచ్చేసి మనకి కాంట్రాస్ట్ వచ్చేసి చూడండి సీక్వెన్స్ వస్తుంది, బుటా కూడా వస్తుంది మా.
ఇది బ్లౌజ్ బాగున్నాయండి కలర్స్.
చూడండి, దీంట్లో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి.
పర్పుల్
క్లాత్ కూడా స్మూత్ ఉంటుందా.
స్మూత్ చాలా బాగుంది. ప్లస్ ఏంటంటే ఆ బ్లౌజెస్ అనేవి ఇంకా బాగున్నాయి, ఆ క్లాత్ ఆ కలర్ కాంబినేషన్స్.
ప్రైస్ వచ్చేసి ఓన్లీ 1150 రూపీస్ మాత్రమే మా.
1150, 1150 రూపీస్లో డిజైనర్ బ్లౌజ్తో చీర.
1150 రూపీస్.
ఆ బ్లౌజ్ అయితే ఇంకా చాలా వాటికి మనం మ్యాచ్ చేసుకోవచ్చు.
చూడండి, సెల్ఫ్ కలర్ కాంబినేషన్లో కూడా వస్తాయి, కాంట్రాస్ట్ కూడా వస్తాయి మా.
ఇలా ఎన్ని వచ్చాయో చూడండి. 1100 అన్నారు కదా, 1150.
1150 madam. Next variety వచ్చేసి ఇది కోటా శారీ మా.
కోటా ఫ్యాబ్రిక్, సమ్మర్ స్పెషల్ అన్నమాట.
చూడండి
మళ్ళీ మనకి మీనా బూటాస్ కూడా వీవింగ్, థ్రెడ్ వీవింగ్ తోనే బూటాస్ ఇచ్చారు.
సరే, ఇవి
ఇలా చిన్న బార్డర్ కాంట్రాస్ట్ లో.
సమ్మర్కి మంచి శారీస్ మా ఇవి. చూడండి, బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్ ఉంటుంది.
ఓకే,
మంచి కాంబో ఆఫర్లు ఇస్తున్నాయి. ఇది 1050కి 2 శారీస్ మా.
1050కి 2 శారీస్, 1050కి 2 శారీస్ వస్తాయండి.
అవును, మంచి ఉగాది ఆఫర్ మా.
చెప్పాను కదా, ఉగాది ఆఫర్, ఉగాది గిఫ్ట్ కూడా, రెండు బాగున్నాయి.
చూడండి,
అంటే ఏవో కొంచెం వేరే స్టాక్ పెట్టు, అట్లా పెట్టు, ఇట్లా పెట్టు, అది చేయటం కాదు కదండి.
లేదు
కొత్త కలెక్షన్ తెస్తూ, జెన్యున్ ఆఫర్స్ ఇస్తూ, జెన్యున్ గిఫ్ట్ ఇస్తున్నారు అది.
గిఫ్ట్ కూడా. అందులో లక్కీ డ్రా కూపన్స్ అంటారు, మన లక్కీ డ్రా ఉండదు.
కానీ అవును, అది ఎవరికి వస్తుందో తెలియదు.
ప్రతి పర్చేజ్ మీద కూడాను మనం
ప్రతి కొనుగోలుపై మంచి బహుమతి.
ఏంటంటే మ్యాండేటరీగా 5000 అనేది చేయాల్సి ఉంటుంది మా.
5000 బిల్ అనేది ఖచ్చితంగా చేయాలి.
ఎందుకంటే ఆఫర్స్ ఇస్తూ మనం అగైన్ మళ్ళీ కూడాను వెండి కాయిన్ ఇస్తున్నాం కాబట్టి.
వెండి కాయిన్ కూడా మంచి లక్ష్మీ రూపుతో ఉంది, అది బాగుంది సార్, బాగా నచ్చింది.
అవును, ఇన్ని కాంబినేషన్స్ ఉన్నాయమ్మా. 1050కి 2 శారీస్.
ఇది వచ్చేసి ఇది చందేరి మా ఇది. చూడండి,
చందేరి. ఈ వీవింగ్ అనేది స్పెషల్ గా ఉంది.
ఇవన్నీ
ఇది ప్రింట్ కాదండి, మొత్తం థ్రెడ్ వీవింగే. ఒక బాక్సెస్ టైప్ ఇట్లా క్రాస్ గా ఇచ్చారు.
చూడండి, ఇవన్నీ కూడా single colour single design sarees మా ఇవి. చూడండి, పళ్ళు కూడా రిచ్ పల్లే ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ వచ్చేసి ప్లెయిన్ వస్తుంది ప్రతి శారీ కూడాను. చూడండి, వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి. చూడండి, ఇది ఒకటి మంచి ఆల్ ఓవర్ డిజైన్ వచ్చింది.
ఓకే,
దీని ప్రైస్ వచ్చేసి కాంబో ఆఫర్లో ఇస్తున్నాను 1600కి 2 శారీస్ అండి.
1600కి 2 శారీస్. వావ్, చాలా బాగున్నాయండి. బ్లాక్ అంటే డిఫరెంట్ కలర్స్, ఇంకా ఒక కలర్ ఒక డిజైన్ కి ఒక పీస్ లాగా అట్లా అన్నమాట.
అవును, ప్రతి శారీ కూడా పళ్ళు బ్లౌజ్ అనేది కాంట్రాస్ట్ ఉంటుందమ్మా. చూడండి, సమ్మర్కి మంచి వెరైటీ కూడా.
1600కి 2 శారీస్.
స్టోర్లో ఆఫర్ కూడా రన్ అవుతుంది. ఈ 5 డేస్ ఆఫర్లో ఇవన్నీ కూడా పిక్ చేసుకోవచ్చండి.
ఓకే, చాలా బాగున్నాయండి. ఫ్యాబ్రిక్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ వచ్చాయి. కొన్ని చందేరీలో, కొన్ని ఏంటంటే సాఫ్ట్ లెనిన్ టైప్ వచ్చాయి, కొన్ని ఫ్యాన్సీగా ఉన్నాయి.
ఇన్ని కాంబినేషన్స్ ఉన్నాయమ్మా. 1600 2 sarees.
1600 2 saris. So next one అండి,
Next variety వచ్చేసి ఇది డోలా సిల్క్లో సీక్వెన్స్ శారీస్ మా. చూడండి,
సీక్వెన్స్ వచ్చాయి వీవింగ్ లోనే, గ్లాస్ సీక్వెన్స్ అంటాం కదా అలా. చాలా సాఫ్ట్ ఉంటుందండి. డిజైన్ చాలా చాలా స్పెషల్ ఉంది ఇది.
చూడండి పళ్ళు మనకి బ్లౌజ్ వచ్చేసి సెల్ఫ్ కలర్ కాంబినేషన్లోనే ఉంటుంది. చూడండి, బూటా వస్తుంది, అలానే సీక్వెన్స్ కూడా ఉంటుందమ్మా. దీంట్లో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి.
కొత్త డిజైన్ అండి, బాగుంది.
ఇది కూడా మంచి ఆఫర్లో ఇస్తున్నాను 1400కి 2 శారీస్ మా.
1400కి 2 శారీస్.
మీకు ఏ శారీ నచ్చినా కూడా ఇమీడియట్గా పర్చేస్ చేసుకోండి. ఈ ఆఫర్ కూడా ఈ 5 డేస్ మాత్రమే ఉంటుంది.
ఓకే
క్వాలిటీ అనేది కూడా ప్రీమియం క్వాలిటీ ఉంటుంది. అలానే శారీ లెంత్ వచ్చేసి 630 మ్యాండేటరీగా ఉంటుందమ్మా.
ఓకే,
బయట మార్కెట్లో తక్కువ ఖర్చులో కూడా దొరుకుతుంది, తక్కువ రేట్లో కూడా వస్తుందమ్మా. చూడండి,
ఇలా అంటే ఒక డిజైన్ కి మళ్ళీ కలర్ చార్ట్ కూడా ఉంది.
కలర్ చార్ట్ కూడా వస్తుంది.
చాలా బాగున్నాయండి ఇవి.
చూడండి,
మీకు కుదిరితే మాత్రం ఒకసారి షాప్కి వచ్చేయండి. అండ్ ఇంకో విషయం సార్, మనకి ఇక్కడ ఎల్బీ నగర్ నుంచి ఇప్పుడైతే ప్రెసెంట్ షూట్ చేస్తున్నాం కదా, మళ్ళీ మనకి ఇక్కడ వైట్ హౌస్ లో కూడా స్టోర్ ఉంది.
అవును అవునమ్మా,
ఇప్పుడు రెండు చోట్ల కూడా ఈ ఆఫర్ అనేది వర్తిస్తుందా?
ఈ ఆఫర్ రెండు చోట్ల వర్తిస్తుంది. ఈ 5000 రూపీస్ ఏదైతే ఉందో కంపల్సరీ 2 స్టోర్స్లో కూడా రన్ అవుతూనే ఉంటుంది మా. మ్యాండేటరీగా 5000 అనేది పర్చేజ్ చేయాల్సి ఉంటుంది ఎనీ స్టోర్లో.
బిల్ చేయాలి.
నెక్స్ట్ వెరైటీ వచ్చేసి ఇది పటోలా శారీస్ మా ఇవి.
ఓకే.
చూడండి, శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి పటోలా ప్రింటెడ్ వస్తుంది. ఇది వీవింగ్ కాదు, ఫ్యాన్సీలోనే ఇది. పై బార్డర్ కూడా టెంపుల్ బార్డర్ ఉంటుంది. చూడండి, కంట్రాస్ట్ పళ్ళు, మనకి బ్లౌజ్ కూడా కంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది మా.
ఓకే,
ఇది కూడా మంచి ఆఫర్లో ఇస్తున్నా నేను. 1700కి 2 శారీస్ మా.
బాగున్నాయి సార్. కంచి బార్డర్ కూడా వచ్చాయి ఇందులో.
ఇవన్నీ 2 శారీస్ మా.
1700కి 2? అసలు ఇవి 1400 1500 ఉంటాయి ఇవి.
అవును, సింగిల్ శారీ 1400. ఎందుకంటే ఈ ఉగాది సందర్భంగా మా కస్టమర్స్ కోసం మా, ఎస్పెషల్లీ మా కస్టమర్స్ కోసం ఈ ఆఫర్ అనేది ప్లాన్ చేసాము. చూడండి
చిన్న బార్డర్ వచ్చాయి, కంచి బార్డర్ బిగ్ బార్డర్ లో వచ్చాయి.
చూడండి
అంటే మంచిగా డీసెంట్ లుక్ తో క్లాసీగా ఉండేటువంటి డిజైన్స్ అండి. ఎందుకంటే ఇక్కత్ కదా, ఇక్కడ ఎవరు ఇష్టపడని వారు ఎవరుంటారు అసలు. అందులోనూ ఇంత మంచి ప్రైస్ ఇస్తుంటే కొనకుండా ఎవ్వరు ఉండలేరు.
చూడండి
అంతకన్నా మించి మంచి వెండి కాయిన్ కూడా ఈసారి మనకి కాంప్లిమెంటరీ గిఫ్ట్ గా ఇస్తున్నారు. సో మీకు ఎక్కడ కుదిరితే అక్కడ, ఎల్బీ నగర్ బ్రాంచ్ లోనా లేదంటే కొత్తపేట బ్రాంచ్ లోనా మీ ఇష్టం. 5000 బిల్ చేస్తే మనకి వెండి కాయిన్ కూడా గిఫ్ట్ గా ఇస్తారు.
చూడండి, ఇన్ని కాంబినేషన్స్ ఉన్నాయమ్మా. ఇది వచ్చేసి టిష్యూ మా, బనారస్ టిష్యూ. ఇది ఫ్యాన్సీలోనే. చూడండి,
బనారస్ టిష్యూ సాఫ్ట్ గా ఉంది, మళ్ళీ టిష్యూ అనేది చాలా సాఫ్ట్ ఉంది.
సాఫ్ట్.
ఈ వీవింగ్ స్టైల్ బార్డర్ లో ఏదైతే ఉందో అది బాగుందండి, కొత్తగా ఉంది. కడి బార్డర్ అట్లా ఏమి ఇవ్వకుండా ఒక లీఫ్ డిజైన్, ఫెదర్ డిజైన్ అనేది ఇచ్చారు.
సరే, మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి బుట్ట వెరైటీ వస్తుందమ్మా. యాంటిక్ జరీ.
గోల్డెన్ ఎల్లో, దీనికి వైన్ కలర్ కాంబినేషన్ ఇచ్చారు. సార్ ఒకసారి బ్లౌజ్ చూద్దాం.
బ్లౌజ్ వచ్చేసి బ్రోకెట్ బ్లౌజ్ వస్తుందమ్మా.
ఫుల్ బ్రొకేట్, చాలా గ్రాండ్ గా ఉంది.
చూడండి, దీంట్లో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 1300 రూపీస్ మాత్రమే మా.
1300 రూపీస్.
1300. దీంట్లో ఇది ఒక డిజైన్. మీకు ఏ శారీ నచ్చినా కూడా ఇమీడియట్ పర్చేజ్ చేసుకోండి. మంచి ఆఫర్ రన్ అవుతుంది. ఇవన్నీ కూడా ఈ అవునమ్మా.
అంటే ఆఫర్ల మీద ఆఫర్ అనే చెప్పాలి, ఎందుకంటే చీరలపైన ఎట్లాగో మనకు ఆఫర్స్ ఇస్తున్నారు, అది కాకుండా స్పెషల్ గిఫ్ట్ కూడా ఉంది ఈసారి.
నెక్స్ట్ వెరైటీ వచ్చేసి ఇది చందేరి సిల్క్ మా. ఇది మన
చాలా చాలా బాగుందండి. ఆఫ్ వైట్, ఆ లైట్ షైన్ ఉండడము, ఆ పట్టు చీరలాగే ఉంది సార్ ఇది మాత్రం.
అవునమ్మా, సేమ్ ఉంటుంది మా, సేమ్ క్లాత్ కూడా చాలా స్మూత్ ఉంటుంది.
సేమ్ క్లాత్ ఒక్కటే మనము చేంజ్, కానీ లుక్ అయితే బాగుంది.
అవును,
ఎంత అన్నారు సార్ ఇది ప్రైస్?
ఓన్లీ 1050 రూపీస్ మాత్రమే మా.
1050లో ఎంత మంచి లుక్ ఉందో చూడండి.
మనకి షార్ట్ పళ్ళు వస్తుంది.
బ్లౌజ్ చూద్దాం,
బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్ వచ్చేసి బ్రోకెట్ బ్లౌజ్ వస్తుంది మా.
బ్రొకేట్.
ఇవన్నీ కూడా మంచి కలర్ కాంబినేషన్స్, డిజైన్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా ప్రతి డిజైన్ కూడా 1 or 2 pieces మాత్రమే ఉంటుందండి ఇది.
అదే సార్, ఇంకొకటి ఇప్పుడు ఈ చీర క్వాంటిటీలో తీసుకోవాలంటే ఏదైనా ఉంటుందా అట్లా?
క్వాంటిటీ తీసుకోవచ్చండి.
ఆహా,
మినిమం ప్రతి కలర్ మీద కూడాను మన దగ్గర ఒక 10 పీసెస్ అనేది అవైలబుల్ ఉంటుందమ్మా.
okay okay. So no problem అండి, ఎందుకంటే ఒకే కలర్ చాలా మంది ఇష్టపడుతుంటారు కదా, జనరల్ గా నచ్చుతుంది అందరికి. సో నో ప్రాబ్లం, ఒక కలర్ ఒక డిజైన్ కి మనకి 10 పీసెస్ అట్లా ఉన్నాయంట.
ఎందుకంటే ఆఫర్ కూడా రన్ అవుతుంది కాబట్టి ఇమీడియట్గా బుకింగ్స్ అనేది అయిపోతూనే ఉంటుందమ్మా. రీసెల్లర్స్ కూడా మంచి అవకాశం ఇది. మీరు షాప్ విజిట్ చేశారంటే ఇలాంటి మరెన్నో కలెక్షన్స్ కూడా చూసుకోవచ్చు. నేను కొన్ని వెరైటీస్ మాత్రం చూపిస్తున్నాను.
కొంచెం డార్క్ కలర్ లో అట్లా కూడా ఉన్నాయి.
ఇన్ని కాంబినేషన్ Only 1050.
Super variety.
ఇది వచ్చేసి బనారస్ ఫ్యాన్సీ ఇది.
నెక్స్ట్ చూద్దాం.
మనకి కంచి బార్డర్ వచ్చేసి శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా ఇక్కత్ ప్రింట్ వస్తుంది మా.
బనారస్.
చూడండి, పళ్ళు, బ్లౌజ్ మా ఇది.
ఓకే,
చూడండి, కాంట్రాస్ట్ వచ్చేసి వీటిలో కూడా మనకు ఒక 4 కలర్స్ అనేది అవైలబుల్ ఉంది. ఇది కూడా ఆఫర్లో ఇస్తున్నాను. ఓన్లీ 1250 రూపీస్ మాత్రమే అమ్మా ఇది.
1250.
చూడండి, చూడండి, ఈ 4 కాంబినేషన్స్ అవైలబుల్ ఉందమ్మా.
నెక్స్ట్ చూద్దాం.
ఇది వచ్చేసి కంచి పట్టు మా ఇది. మనకి మీడియం బార్డర్ వచ్చేసి కంచి బార్డర్ వస్తుంది. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి సిల్వర్ జరీ విత్ గోల్డ్ జరీతో బుట్ట వెరైటీస్ ఉంది.
ఓకే,
పై బార్డర్ కూడా కాంట్రాస్ట్ బార్డర్, గ్రాండ్ పళ్ళు ఉంటుంది. మనకి బ్లౌజ్ అనేది కూడా బ్రోకెట్ వస్తుంది ఇది, సారీ కాంట్రాస్ట్ వస్తుంది.
ఇలా లైట్ వెయిట్ లో చాలా బాగుంది.
క్లాత్ కూడా చాలా స్మూత్ ఉంటుంది మా. శారీ కూడా లైట్ వెయిట్ ఉంటుంది ఇది. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 5000 రూపీస్ మాత్రమే.
ఓ 5000.
చూడండి, 5000 మా.
5000లో లైట్ వెయిట్ పట్టులో అండి.
చూడండి, చూడండి, ఒక మంచి కలర్ కాంబినేషన్ ఇది.
ఇది కూడా బాగుంది.
చూడండి, మీకు ఏ శారీ నచ్చినా కూడా ఇమీడియట్గా పర్చేజ్ చేసుకోండి. ఈ ఆఫర్ కూడా ఈ 5 డేస్ మాత్రమే ఉంటుంది.
అదొకటండి, ఎందుకంటే మళ్ళీ చాలా మంది అడుగుతారు కదా ఆఫర్ అయిపోయిందా అని. ఈ 5 డేస్ వరకు ఆఫర్ అనేది ఉంటుంది.
ఎందుకంటే ప్రతి 5000 రూపాయల కొనుగోలు మీద ఒక వెండి కాయిన్ అనేది ఉంటుందండి. SREE MAHALAXMI SILKS YouTube channel కానీ, COLOURS OF LIFE YouTube channel కానీ కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకుని ఉండాలండి. ఆ సబ్స్క్రిప్షన్ అనేది క్యాష్ కౌంటర్లో చూపిస్తేనే మీకు వెండి కాయిన్ అనేది ఇవ్వడం జరుగుతుందండి.
అదనమాట. జస్ట్ ఒక సబ్స్క్రైబ్ చేసుకుంటే ఈ ఆఫర్స్తో మంచి కలెక్షన్ మీరు తీసుకోవచ్చు గిఫ్ట్గా వెండి కాయిన్.
ఎందుకంటే ఒక రెఫరెన్స్గా ఉంటుందమ్మా.
చూడండి, ఇన్ని కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి.
అవును సార్.
ఓన్లీ 5000 రూపీస్ మాత్రమే.
అంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మూలంగా కూడా మంచి మంచి ఇట్లాంటి ఆఫర్స్ అనేవి చూసుకోవచ్చు, కలెక్షన్స్ చూసుకోవచ్చు.
ఇలాంటి బెటర్ ఆఫర్స్ వస్తుంది.
సో ఇదండి ఈరోజు వీడియో. చెప్పాను కదా, మీకు ఏ బ్రాంచ్ దగ్గరలో ఉంటే ఆ బ్రాంచ్కి వెళ్ళిపోండి, మంచి ఆఫర్ మిస్ చేసుకోవద్దు. మంచి మంచి చీరలు కూడా ఉన్నాయి అంతకు మించి. ఇక వీడియో అయితే నచ్చే ఉంటుంది అనుకుంటాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.